హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడైతే మిల్క్ ఇచ్చే గేదెలు నెంబర్ వన్ గేదెలు ఉన్నాయి. సూపర్ గేదెలు చూడండి. నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితే కావాలంటే అమ్మడానికి కూడా రెడీగా ఉన్నాయన్నమాట. నెంబర్ వన్ గేదెలు. ఈ గేదెలు ఎక్కడ ఉండవు చూడండి. పాడి గేదెలు అనమాట. మిల్క్ మాత్రం ట్వంటీ లీటర్స్ థర్టీ లీటర్స్ ఇస్తుంది. సూపర్గా ఉంటాయి అనమాట. చూస్తున్నా కదా, సికింద్రాబాద్ జంక్షన్. ఒక మనిషి కంపల్సరీ ఉండాలన్నమాట దీన్ని మేపడానికి. సూపర్గా. అదిగో అదేంటి దున్నపోతు మామూలుగా ఉండదన్నమాట. దాంతో విభత్సంగా లక్ష రూపాయలు. చూస్తున్నారు కదా, నెంబర్ వన్ గేదెలు అనమాట ఇవనేది. పాడి పంట మొత్తం ఐదు ఉన్నాయి సూపర్గా. ఒక్కొక్కటికి ట్వంటీ థర్టీ లీటర్స్ ఇస్తాయన్నమాట. ఈ దున్నపోతు చూసారా, ఇది ఎనభై వేలకు తీసుకొచ్చారనమాట. దానికి మాత్రం చాలా కాస్ట్లీ అనమాట. రోజుకు ఐదు వందలు సంపాదిస్తుంది. ఇగో దాని పక్కన ఉన్నది బుడ్డది, అది ముప్పై వేలు అనమాట. మీకు కావాలంటే అందుబాటులో ఉంటాయి. ఇక్కడ నర్సాపురం మండలం, నర్సాపురం వాళ్ళ దగ్గరుంటే ఫోన్ చేయొచ్చు. చాలా చాలా ఒరిజినల్ ప్యూర్ పాలు తాగాలన్నమాట ఎవరైనా సరే. చూస్తున్నారు కదా, అక్కడ ఒకటి అక్కడ ఒకటి, మొత్తం ఫైవ్ ఉన్నాయి. ఫైవ్ అంతా ఒక ఫ్యామిలీని పోషిస్తున్నాయి అనమాట. మీకు కావాలంటే చూస్తున్నారు కదా, ఇది ఒక జాతి గేదెలు అనమాట. అమ్మడానికి కూడా అందుబాటులో ఉంది. కాకపోతే చాలా కాస్ట్ ఎక్కువ. నెంబర్ వన్ గేదెలు ten ten litres twenty litres ఎక్కడ పోవు పాలు. చూశారు కదా. కానీ ఇది చాలా రోజులు వస్త ఇస్తాయి అనమాట. సంవత్సరం దాకానే ఇస్తాయి పాలు, ఎండిపోవు అలాంటివి అనమాట. నెంబర్ వన్గా ఉంటుంది అనమాట. ఇదిగో ఇదొకటి, ఇదిగో అదొకటి. ఇది ఒక పా సికింద్రాబాద్ జంక్షన్ ఉందన్నమాట. ఇక్కడ మామూలుగా కాదు, మొత్తం నెంబర్ వన్ గేదెలు అనమాట. ఎక్కడా దొరకవు. మీకు కావాలనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ పంపించండి. ఒక్కొక్కటి ఎనభై డెబ్బై ఆ టైప్లో వస్తాయన్నమాట. కానీ గ్యారెంటీ ఇవైతే. దీనిలోని ఇలాంటివి ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్కటి ఉంటే చాలు. ప్యూర్ పాలు, కల్తీ లేని పాలు, విషం లేని పాలు, కల్తీ లేని పెరుగు తినాలనుకుంటే కొనుక్కోండి. ఇంటికి ఒకటి ఉండడం చాలా బెస్ట్. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకు. చూశారు కదనా, ఐదు ఉన్నాయి. ఆ ఐదు ఒకటే ఫ్యామిలీ. ఆ ఫ్యామిలీని ఒక ఫ్యామిలీని పోషిస్తున్నాయి అన్నమాట అవి. మీకు కూడా ఒక్కటి ఉంటే చాలు. ఎందుకంటే బయటంతా కల్తీయే కదన్నా. పాలు, పెరుగు, మొత్తం మిక్సింగ్ అన్నీ కల్తీంగే కాబట్టి అవి తాగి తిని హెల్త్ పాడు చేసుకోవడం కంటే ఇలాంటివి ఇంటికి ఒక్కటి కొనుక్కున్నా సరిపోతుంది కదా. మరి ఒక్కటైనా ఉండాలి. ఎందుకంటే ఆరోగ్యానికి మంచి పాలు పెరుగు తినాలి. అవే కాదు, మొత్తం బయటంతా కల్తీయే. చూస్తున్నారు కదా ఇదంతా. ఇది తొంభై వేలు, అది ముప్పై వేలు, అది అదిగో అదిగో ఇరవై వేలు, ఇంకొకటి నలభై వేలు. ఆ విధంగా ఉంటాయన్నమాట. మీకు అందుబాటులో కూడా ఉంటాయి. నర్సాపురం మండలం, పశ్చిమ గోదావరి జిల్లా. కావాలంటే కామెంట్ పెట్టచ్చు.